కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరి జీవితాలలో సుఖశాంతులు, ఆనందాలు వెల్లివిరియాలని, అందరం కూడా ఆనంద డోలికల మధ్య జీవించాలని ఈ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, నా జీవితంలో 2024 సంవత్సరం నాకు ఒక పునర్జన్మని ప్రసాదించిన మీకు నూతన సంవత్సరంలో మరింత ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నా. రాష్ట్ర అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున మన కావలి నియోజకవర్గం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2025 సంవత్సరంలో కావలిని అభివృద్ధి పథంలో నడిపే దాంట్లో మీరందరి యొక్క తోడ్పాటును తీసుకుని కావలిని అభివృద్ధి పథంలో నడుపుతానని, మీ ఆశీస్సులు ఉన్నంతకాలం కావలికి సేవ చేస్తూనే ఉంటానని మరొక్కసారి మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.